ఎంత పని చేసేవాడు. నేను వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఏదైనా చిన్న పని చెప్తే అది కూడా నువ్వే చేయనివాడిని. ఆ కోపం వచ్చేది, కోపం వచ్చి ఒకడు కొట్టేవాడు, కొడితే కోపం వచ్చేది తప్ప నేను వెళ్ళేవాడిని కాదు. అమ్మకి ఎప్పుడు అమ్మకి ఎప్పుడు ఏంటంటే ఒక ఇదే పని చేయడని అంతే, నిజంగా ఏ పని చేసేవాడిని కాదు.
అవునా?
ఇంత కష్టపడ్డా, గుడ్లా కష్టపడ్డా, చాలా కష్టపడ్డా వాడంటే మాత్రం మహాప్రేమ.
లేదు లేదు లేదు.
ప్రేమ.
మా బాబే అట. ఎన్నో పనులు నేను చూస్తున్నాను, దగ్గరలో ముద్దు పెట్టినావు, నాకు ఎంత బాధేస్తుంది, అంత ఎదిగిన అమ్మకి అన్ని చేస్తాడు అని. బయట నేను ఆర్టిస్ట్ కాబట్టి వ్యక్తీకరించనంతే, లోపల బాధ బాధ
వ్యక్తిగత బాధ బాధ బాధ.
చిన్నది కాబట్టి, చివరిది కాబట్టి తనంటే ముద్దండి. నేను పెద్దోడు కాబట్టి నేనంటే అందరికీ ముద్దు అండి, గుద్దాలు పిచ్చింది
ఎక్కువ ఎక్కువ కష్టపడింది కానీ మా నాన్నగారి చేతిలో ఎక్కువ అంటే నాన్న బాగా కోపం ఎక్కువ అనుమానించింది కానీ అన్నయ్య పాపం బాగా బాగా దొరికేసేవాడు పాపం.
సన్మానించబడింది కానీ నాకు.